బంగ్లాదేశ్లో పరిస్థితి ఇక తగ్గుముఖం పట్టొచ్చు. ఎందుకంటే ఇంక్విలాబ్ మంచ్ కన్వీనర్ అయినటువంటి హాదీ యొక్క అంత్యక్రియలు అయిపోయాయి. ఇక దానికి సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కూడా శాంతిస్తారు అనుకున్నటువంటి తరుణంలో మళ్ళీ ఇప్పుడు ఎన్సీపీకి చెందినటువంటి నేషనల్ సిటిజన్స్ పార్టీకి చెందినటువంటి స్టూడెంట్ లీడర్ని కాల్చేశారు. అతన్ని కూడా పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే చికిత్సకు తీసుకెళ్లారు, కానీ అక్కడ చనిపోయాడు. ఆయన మార్గం మధ్యలో చనిపోయాడని డాక్టర్లు చెప్తున్నారు. ఇప్పుడు ఈ యొక్క విద్యార్థి చనిపోవడం వల్ల ఇప్పుడు దీన్ని ఎవరు చంపారో తెలియక మళ్ళీ ఇప్పుడు ఈ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు అలాగే అభిమానులు, స్టూడెంట్స్ రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ మీద దాడి చేయడానికి వీళ్ళు కూడా మళ్ళీ తుపాకులు, రాళ్ళు పట్టుకొని తిరుగుతున్నారు. మరి బంగ్లాదేశ్ మళ్ళీ తగలబడిపోద్ది. అసలు బంగ్లాదేశ్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. సరే, వాళ్ళు వాళ్ళు కొట్టుకు చేస్తే పర్వాలేదు, ఇంతవరకు ఇక్కడ మనం ఆపాల్సిన అవసరం లేదు. దీన్ని హిందువుల మీదకి రాకుండా వాళ్ళు అలాగ జరుపుకుంటే మీరు ఇదే చూడండి, ఫిబ్రవరి ఎన్నికలైనంత వరకు కూడా ఒకవేళ ఫిబ్రవరిలో అవ్వకుండా మహమ్మద్ యూనస్ ఏదో ఒకటి చేసి మళ్ళీ దాన్ని ఏ మే నెలకు పోస్ట్ పోన్ చేస్తే మాత్రం అప్పటి వరకు కూడా బంగ్లాదేశ్ తగలబడిపోద్ది అంతే. ఈ అల్లర్లలో చలి కాచుకునేటటువంటి వారు చాలా మంది ఉన్నారు. అందులో మహమ్మద్ యూనస్ కూడా ఒకడు.